రాజు పడుకుని ఉంటుండగా కావ్య అయితే తన రూమ్లోకి వచ్చి లెటర్ అయితే రాస్తూ ఉంటుంది. నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని లెటర్ రాసి రాజు పడుకున్న దగ్గర ల్యాంప్ దగ్గర పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా రాజుని చూస్తూ ఆ లెటర్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. ఇక రాజుని చూస్తూ కొంచెం ఎమోషనల్ అవుతూ ఉంటుంది. మీరు నాకు నిజం ఎందుకు చెప్పడం లేదో అర్థం కావడం లేదు అని చెప్పేసి అంటూ అది పట్టుకుని అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళిపోగానే పని మనిషి అయితే అది తుడిచేస్తూ ఉంటుంది ఆ పేపర్ని. ఆ పేపర్ని తుడవగానే అది వచ్చి కిందకి పడుతూ ఉంటుంది. అపర్ణాదేవి అయితే ఆ పేపర్ని చదువుతూ ఉంటుంది. ఇక కావ్య రాసింది చదివి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక కావ్య అయితే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అయితే రాస్తూ ఉంటుంది. అది చదవగానే అపర్ణ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి కా కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ పేపర్ని పట్టుకొని అందరినీ పిలిచి నువ్వు చేసిన నిర్వాకానికి కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటూ ఉంటుంది అపర్ణ. అలా అనగానే ఒక్కసారిగా రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు అపర్ణ చెప్పిన మాటకి. ఇక అప్పు కళ్యాణ్ కూడా షాక్ అయ్యి ఒకరినొకరు చూసుకుని అలా ఉండిపోతారు.